Hi friends, welcome to my channel Satya's Vlogs. ఈరోజు నేను స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంకు రావడం జరిగింది. ఇది యాదగిరిగుట్ట నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ఆలయ విశేషాల్ని మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, తెలియజేస్తాను. Thank you friends. Friends, మీరు ఇప్పుడు చూస్తున్నది స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం, యాదాద్రి తిరుమల దేవస్థానము, మానేపల్లి హిల్స్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ. అఖిల భువన జన్మస్థేమ భంగాది లీలుడని భగవత్ రామానుజాలచే కీర్తింపబడిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నూతన దేవాలయము మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడింది. పరమహంస పరివ్రాజకులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మంగళ శాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి పుణ్యదంపు దంపతుల దివ్య సంకల్పానుసారముగా వారి కుమారులు శ్రీమాన్ మానపల్లి మురళీకృష్ణ, శ్రీమాన్ మానపల్లి గోపీకృష్ణ గారుల నేతృత్వంలో అత్యంత సుందరంగా ఆ ఆలయం నిర్మించబడింది. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం చే చేయబడింది. కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానము పేరుతో రూపుదిద్దుకుంది. ఇంకాస్త ముందుకెళ్తే మనము బ్రహ్మరథాన్ని చూస్తాము. ఇది విశిష్టమైన స్వాగతాన్ని వర్ణించేటప్పుడు బ్రహ్మరథం పట్టారని అంటారు. స్వర్ణగిరీషుని దర్శించడానికి వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఇక్కడ బ్రహ్మరథం ఉంది. ప్రాచీన రథ నిర్మాణ లక్షణాలను అనుసరిస్తూ ఈ రథం శిలామయంగా నిర్మితమైంది. మనం కొంచెం ముందుకు వెళితే మెట్ల మార్గంలో దేవాలయానికి వెళ్ళొచ్చు. పక్కనే మనకు మరో రెండు మార్గాలు కూడా కనిపిస్తాయి. ఇదొక మార్గం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మార్గము ఆళ్వారు మార్గం అని పేరుతో పిలుస్తారు. మరో పక్కన మార్గం ఉంటుంది. ఈ మార్గాన్ని మనము వైకుంఠ మార్గం అంటారు. శ్రీవారి భక్తులు, శ్రీ హరిదాసులు తమ భక్తి గానాలతో శ్రీవారిని దర్శించేందుకై ఆ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరుతారు. ఈ మార్గంలో మనకు ద దశావతార విగ్రహాలు వరుసగా మనకు దర్శనమిస్తాయి. ఇప్పుడు రెండు మార్గాలను చూసాము. మనకు శ్రీవారి పాదాలకు ఇరువైపులా ఇటు అటు జయ విజయ ద్వారపాలకులు సూచిహస్తముద్రికతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తిభావంతో ప్రవేశించమని సూచిస్తూ ఉన్నారు. ఇది మనం చూస్తున్నది మెట్ల మార్గం. ఇక్కడ శ్రీవారి పాదాలు మనకు దర్శనమిస్తాయి. తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో మనకు శ్రీవారి పాదాలు ఎలాగో దర్శనమిస్తాయో అలాగే దర్శనమిస్తాయి. భగవత్ రామానుజాచార్యుల వారి గురువుగారైన శ్రీ తిరుమల నంబి నంబిగారి వద్ద శ్రీ రామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబి వారి మధ్యాహ్న ఆరాధన పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామివారు తమ పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అవే పాదాలను అలిపిరిలో ఎప్పటికీ మనము దర్శించుకుంటున్నాము. మనం ఇప్పుడు చూస్తున్నది దశావతారాలు. ఈ దశావతారాల్లో మొదటిగా మనం చూస్తున్నది శ్రీ వరాహ అవతారము. తర్వాత మనకు శ్రీ నరసింహ అవతారాన్ని మనము ఇప్పుడు చూస్తున్నాము, ఉగ్రరూప నరసింహ అవతారాన్ని. ఇంకాస్త ముందుకు వెళ్తే మనకు శ్రీ వామన అవతారాన్ని మనం చూస్తున్నాము. మెట్ల మార్గానికి ఒకవైపున ఈ అవతారాల్ని మనము చూస్తాము. చక్కగా మలచబడినటువంటి విగ్రహాలు. ఇంకాస్త ముందుకు వెళితే మనం పరశురామ అవతారాన్ని మనం చూస్తున్నాము. చాలా చక్కగా చక్కగా విగ్రహాన్ని మలచబడింది. అలాగే ఇంకాస్త మనం ముందుకు వెళ్తే శ్రీ రామావతారాన్ని మనము చూస్తున్నాము. ఇదే విధంగా మనం ఇంకాస్త ముందుకెళ్తే శ్రీ బలరామ అవతారాన్ని మనము చూస్తున్నాము. ఇప్పుడు అలాగే ఇంకాస్త మనము ముందుకు వెళితే మరొక రూపాన్ని చూప చూస్తాం మనము. శ్రీ కృష్ణావతారం మనం ఇప్పుడు చూస్తున్నాము. చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకు. మనం వీటిని చక్కగా వీక్షించవచ్చు. అలాగే ఇంకాస్త ముందుకెళితే మనము శ్రీ కలికి అవతారాన్ని మనము చూస్తాము. ఇది కలికి అవతారం అండి. కలికి అవతారాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. అలాగే మరి కాస్త ముందుకెళితే మనము గరుడ మండప మండపాన్ని కూడా మనం చూస్తాము. ఇక్కడ మీకు కనిపిస్తున్నది శ్రీ గరుడ మండపం. చాలా భారీ విగ్రహాన్ని మనం వీక్షించవచ్చు గరుడ మండపాన్ని. ఇక్కడ మనము గరుడ మండపాన్ని మనం దర్శించుకున్న తర్వాత ముందుకు వెళితే మనకు మరొక భారీ విగ్రహాన్ని మనం చూస్తాము. అదే కార్యసిద్ధి హనుమాన్ హనుమానది. ఇక్కడ కూడా చిన్న హనుమాన్ ఉన్నది. ఇక్కడ భారీ విగ్రహాన్ని మనం చూస్తున్నాము, కార్యసిద్ధి హనుమాన్ని. చాలా చక్కగా ఉన్నది. అద్భుతమైనటువంటి వాతావరణంలో మేము వీక్షించాము. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా స్వర్ణగిరిని దర్శించుకోండి. వెంకటేశ్వర స్వామి యొక్క కృపను మీరు పొందండి మిత్రులారా. పిల్లలు చక్కగా ఆడుకోవడానికి సరదాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా హ్యాపీగా చిన్నపిల్లలు ఇందులో జంప్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా వీళ్ళు ఆడుకుంటున్నారు. చిన్నపిల్లలతో వెళితే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము మనం ఇక్కడ చూడవచ్చు. పచ్చని ప్రకృతి. ఇక్కడ మరొక విగ్రహాన్ని మనం చూస్తున్నాము. ఇది మరొక విగ్రహము, చాలా చక్కగా ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఇంకాస్త మనము ముందుకు వెళ్దాము. భక్తులతో ఇది చాలా సందడిగా ఉంది. భక్తజనాలు చాలామంది విచ్చేయడం జరిగింది. ఎప్పుడు చూసినా భక్తులతో కిటకిటలాడుతుంది ఈ స్వర్ణగిరి దేవాలయం. చాలా పచ్చటి వాతావరణంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. నరసింహ అవతారాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ. చాలా చక్కగా ఉంది. మనము ఇంకాస్త ముందు కనుక వెళ్ళినట్టయితే రథాన్ని చూస్తాము. చాలా చక్కగా ఉంది. ముందుకు వెళ్తామా ఫ్రెండ్స్? ఎంత చక్కగా ఉందో చూడండి. చాలా అద్భుతంగా దీన్ని మలచడం జరిగింది ఈ రథాన్ని. పైన శిల్పాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అంతా కూడా వెంకటేశ్వర స్వామి యొక్క సింబల్ కనబడుతుంది. ఇది మానేపల్లె వారి విజయస్తంభం. మనం స్వర్ణగిరికి చేరగానే ఎదురుగా మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏళ్ల శిలా స్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారు. వాటికి విజయస్తంభం లేదా కీర్తి స్తంభాలని పేరు. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయం ఏముంటుంది? ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యం తాము పొందడమే కాక ఈ ఆలయంలో కార్పణము గావించి యావన్ మంది భక్తులను భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి విజయస్తంభం అని నామకరణంతో ఈ విజయస్తంభాన్ని ఇక్కడ స్థాపించారు వాళ్ళు. లత అలంకార పూర్ణమైన ఈ స్తంభపీఠం మంగళప్రదమైన గజరాజములు, సింహాలు, వృషభములతో పాటు శ్రీవారి శ్రీవారు, శ్రీదేవి, భూదేవి మరియు గరుడాల్వారు విగ్రహాలు శిల్పీకరించబడ్డాయి. మనం చూస్తున్నది పెద్ద భవనము. ఈ భవనంలో శ్రీవారి కళ్యాణం జరుగుతుంది. అలాగే స్వామివారిని దర్శించుకునేటువంటి భక్తులకు అన్నప్రసాదం కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. మనం ఇప్పుడు దాన్ని చూద్దామా ఫ్రెండ్స్? ఎంత చక్కగా ఉన్నదో చూడండి. పిల్లలు చాలా సరదాగా చూసి ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. సాయంత్రం సమయంలో మేము వెళ్ళడం జరిగింది. ఇది మనం చూస్తున్నది పెద్ద భవనము. ఇందులో శ్రీవారి కళ్యాణం జరిపించడం జరుగుతుంది. ఇంతవరకు ఇది ప్రారంభించలేదు ఇంకా. అయితే ఇందులో భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది భక్తులకు. అద్భుతమైనటువంటి ఆ బిల్డింగ్ ఇది. చక్కగా ఉంది. చక్కటి వాతావరణంలో అట్రాక్టివ్ కలర్తో చూడముచ్చటగా ఉంది. ఇందులో నుంచి కూడా ద్వారం ఉంది, లోపలికి వెళ్ళవచ్చు మనం. ఇటువైపుగా మనం ఒకసారి చూసినట్టయితే చాలా ఎత్తైనటువంటి భవనం ఇది. ఈ ద్వారం గుండా అంటే నాలుగు కూడళ్ళు ఉండడం జరిగినాయి. శ్రీవారి ఆలయం చుట్టూ నాలుగు ద్వారాలు ఉన్నాయి. విశాలమైనటువంటి ద్వారాలు ఉన్నాయి. ఇంకా కాస్త మనం ఇంకాస్త మనం ముందుకు వెళ్ళినట్టయితే ముందు భాగం నుంచి మనము ఈ భవనానికి వెళ్ళేటువంటి మార్గాన్ని మనం ఇప్పుడు చూస్తాం ఫ్రెండ్స్. వెళ్దామా, చూద్దామా ఫ్రెండ్స్ మనం? Okay friends, let us go, let us come with us. చూడండి, ఇంకా ఇంకాస్త మనం ముందుకెళ్తే డౌన్కి వెళ్ళాలి. డౌన్కి వెళ్తే ముందు నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇది విశాలమైనటువంటి ప్రాంగణము. ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఇది ఫ్రంట్ సైడు భవనం, ఫ్రంట్ సైడ్ ఇది. లోపలికి ఇలా వెళ్ళాలి మనం. కళ్యాణం జరిగితే, శ్రీవారి కళ్యాణం జరిగినప్పుడు భక్తులు ఈ ద్వార ద్వారం గుండా కూడా వెళ్ళవచ్చు. లోపలికి వెళ్ళాలని ట్రై చేశాను, కానీ గార్డ్స్ ఆపడం జరిగింది. లోపల ఇంకా నేను మీకు చూపించాలని ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్, కానీ సాధ్యం కాలేదు. లొకేషన్ ఒకసారి మీకు చూపెడుతున్నాను. అద్భుతమైనటువంటి లొకేషన్. లోపలి గుడి లోపలి భాగం ఇది. లోపలి భాగం మనము ఫోటోలు తీయకూడదు, బయట నుంచి తీశాను, కానీ అది కూడా అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. లోపలి భాగము ఇక్కడ మనం చూస్తున్నది ఒక అద్భుతమైనటువంటి విగ్రహాన్ని మనం నీళ్ళల్లో చూస్తున్నాం. ఇది ఇక్కడ శ్రీ మహావిష్ణువు పవలించినటువంటి సందర్భాన్ని మనం చూడవచ్చు. నీళ్లు చాలా చక్కగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి వాతావరణంలో ఈ కోనేటిలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠాపించడం జరిగింది. చుట్టూ మనము గోడలు ఒకసారి పరికించి చూసినట్టయితే ఆ కోనేటి చుట్టూ మనకు మెట్లు కనిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. నీళ్ళు కూడా చాలా అట్రాక్టివ్గా కనబడుతుంది. దగ్గర నుంచి తీశాను, దూరం నుంచి కూడా తీశాను. ఫోర్ డైరెక్షన్లో నేను తీశాను. ఇది పై భాగము. ఈ పై భాగాన్ని మీరు చూడవచ్చు. చుట్టూ మనము పరికించి చూసినట్టయితే శేష శయ్యపై పయనించినటువంటి శ్రీ మహావిష్ణువును మనము ఇప్పుడు చూస్తున్నాము. ఎంట్రన్స్ ఎంట్రన్స్ను మనం చూస్తున్నాము. ఇప్పుడు పైనుంచి తీశాను నేను. అక్కడ కార్ పార్కింగ్ ఉన్నది. లోపలికి ఇలా రావచ్చు మనకు. చుట్టూ వాతావరణాన్ని ఒక్కసారి గమనించండి. ఇదొక మార్గం, రెండు మార్గాలు చెప్పాను కదా, అందులో ఇదొక మార్గం వైకుంఠ ద్వారం అని, అలాగే ఆల్వార్ మార్గం అని మనకు కనిపిస్తుంది. గోపురాలు మనకు చాలా అద్భుతంగా కనబడుతుంది. వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. పై భాగం నుంచి తీశాను, ఒక్కసారి మీరు వీక్షించవచ్చు ఫ్రెండ్స్. శంకుచక్ర చక్రాలు కూడా మనకు దర్శనమిస్తున్నాయి. చుట్టూ వాతావరణాన్ని మీకు చూపెడుతున్నాను. అద్భుతమైనటువంటి వాతావరణము, తప్పకుండా దర్శించుకోండి. శ్రీవారి కృపకు పాత్రులు కాండి friends. Thank you, thank you friends, thank you very much.